అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు సమ్మెబాట పట్టడం అనేది కొంచెం బాధాకరమైన విషయం. అంగన్వాడీ అక్క చెల్లెమ్మలకు ఒక్కటే మాట చెప్తున్నానమ్మా, ఇది కూటమి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం. ఎవ్వరూ కూడా సమ్మెల బాట పట్టడం కానీ రోడ్లెక్కి ధర్నాలు చేయాల్సినటువంటి పరిస్థితి ఉండే ప్రభుత్వమే కాదు. ముఖ్యంగా అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు ఎప్పుడూ కూడా నిరంతరం తెలుగుదేశం పార్టీ హయాంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంగన్వాడీ అక్క చెల్లెమ్మల యొక్క అభివృద్ధి కానీ వారి యొక్క సంక్షేమం దిశగానే పనిచేసేటువంటి పరిస్థితి మీరు గతంలో కూడా చూసి ఉండొచ్చు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చినందుకు మీ యొక్క జీతాలు పెంచాలని చెప్పేసి సమ్మెబాట పట్టడానికి మీరు అందరూ సిద్ధమయ్యారు. అవసరం లేదు, తప్పకుండా మీరు ఏవైతే డిమాండ్స్ అడుగుతా ఉన్నారో ప్రతిదీ కూడా మీరు అడగకుండానే ఇచ్చే ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ, గౌరవ మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాత్రమే అని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరీ ముఖ్యంగా మీరు చూసి ఉండొచ్చు, ఏదైతే గత ప్రభుత్వంలో ఎన్ని ఇబ్బందులు పడ్డారు అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు. ఐదు సంవత్సరాల ఒక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక కిరాతకమైనటువంటి పరిస్థితి, ఒక కిరాతకమైనటువంటి ముఖ్యమంత్రి చేతిలో ఏ విధంగా అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు ఇబ్బందులు పడ్డారు అనేది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క అంగన్వాడీ అక్క చెల్లెమ్మలకు తెలుసు. నలభై మూడు రోజులు మీరు సమ్మె చేసి మా న్యాయబద్ధమైన డిమాండ్స్ చేయండి అంటే ఈరోజు ఆ రోజు ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? మిమ్మల్ని బలవంతంగా పోలీసులతో లాగిచ్చేసి బూటుకాళ్లతో తన్నిచ్చి కొట్టించినటువంటి పరిస్థితి. ఒక్కటే గుర్తు మీకు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రాష్ట్రం విడిపోయిన లోటు బడ్జెట్లో ఉన్న కనీసం ముఖ్యమంత్రి గారు కూర్చొని పరిపాలన చేసేటానికి ఒక భవనం కూడా లేనటువంటి పరిస్థితుల్లో అంగన్వాడీ అక్క చెల్లెమ్మలను సంక్షేమం చెయ్యాలి అని చెప్పి మీ యొక్క న్యాయబద్ధమైన డిమాండ్స్ తీర్చాలి అని చెప్పి ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీకు ఆ రోజు నాలుగు వేల రెండు వందల ఉన్నటువంటి జీతాన్ని పదివేల ఐదు వందల రూపాయలు చేసింది అమ్మ ఒక తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. అంటే ఒక అంగన్వాడీ టీచర్కి వన్ ఫిఫ్టీ పర్సెంట్ పెరిగింది, అలాగే ఒక అంగన్వాడీ వర్కర్కి వన్ సెవెంటీ పర్సెంట్ పెరిగింది, మినీ వర్కర్కి వన్ ట్వంటీ వన్ పర్సెంట్ పెరిగింది. అంటే ఎప్పుడు కూడా మీ యొక్క అభివృద్ధి దిశగానే పనిచేయటం అనేది కూడా తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉంటారు. మీ అందరికీ తెలుసు, మనం మొన్న అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు మన ముఖ్యమంత్రి మన చంద్రన్న ఏ విధమైనటువంటి వరాలు ప్రకటించారనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్స్ అందరూ కూడా చూసి ఉండొచ్చు. మన సంక్షేమం కోసం, అంగన్వాడీల సంక్షేమం కోసం గ్రాడ్యుటీ అమలు చేయటం కానివ్వండి, వయోపరిమితి అరవై సంవత్సరాల నుండి అరవై రెండు సంవత్సరాలకి పెంచటం కానివ్వండి, జీవో నెంబర్ సెవెన్ ద్వారా మట్టి ఖర్చులకి పదిహేను వేలు ఇవ్వటం కానివ్వండి, అలాగే అతి తొందరలో కూడా ఏదైతే గత ప్రభుత్వంలో మీరు అందరూ కూడా ఏ విధంగా సంక్షేమ పథకాలకి అనర్హులుగా ఉన్నారో, మీరు పదివేల ఐదు వందల జీతం తీసుకునేవారు ప్రతి ఒక్కరూ కూడా మీరు గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా పరిగణలోకి తీసుకొని గత ప్రభుత్వంలో మీకు సంక్షేమ పథకాలు రద్దు చేస్తే అవన్నీ కూడా మళ్ళీ మీకు సంక్షేమ పథకాలు అంతకుముందు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు మీ అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందాయి. ఈ రోజు కూడా సర్వే చేసి ప్రతి ఒక్కళ్ళని మీ అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందించాలి, మీ రేషన్ కార్డ్స్ కానివ్వండి ప్రతి ఒక్కటి కూడా మీకు ఇవ్వాలనే సంకల్పంతో అది కూడా తొందరలో తీర్చేదానికి ముందుకెళ్ళేటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు సీఎం గారు. ఒకటే అడుగుతా ఉన్నా, గత ప్రభుత్వంలో ఏ విధంగా అంగన్వాడీ సెంటర్స్ అంటే ఎలా ఉండే నిర్వీర్యమైనటువంటి పరిస్థితి. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఒక మంచి మనోవికాస కేంద్రాలుగా వాటిని తయారు చేసి పిల్లలకి మంచి నాణ్యమైన ఆహారం పెట్టాలి, ఏదైతే అక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు మంచిగా ఏర్పాటు చేయాలి. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నాడు నేడు పేరుతో కోట్ల రూపాయలు దండుకున్నారు తప్ప అక్కడ ఉన్నటువంటి పిల్లలకి కనీసం మంచినీటి సౌకర్యం కానివ్వండి, అలాగే కనీసం సమ్మర్ వచ్చిందంటే ఫ్యాన్స్ కూడా లేకుండా ఎంతో దుర్లభమైనటువంటి పరిస్థితిలో ఆ రోజు వాళ్ళు ఇబ్బంది పడినటువంటి పరిస్థితి చూశారు. ఈ రోజు అటువంటి అవసరం లేకుండా ప్రత్యేకంగా అంగన్వాడీ సెంటర్స్లో మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలి, ప్రతి సెంటర్ కూడా నాణ్యమైన మంచి పాఠశాలలకు విధంగా ఉండాలని చెప్పేసి కొంత బడ్జెట్ను కూడా కేటాయించి మంచి పౌష్టికాహారం అందించాలి బిడ్డలకి అని చెప్పేసి ఆ దిశగా ముందుకెళ్ళేటువంటి పరిస్థితి. ఏదైతే మీ అందరికీ తెలుసు, ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు సీఎంగా ఉన్నప్పుడు దాదాపు పద్దెనిమిది వేల అంగన్వాడీ కేంద్రాలు నిర్మిస్తే, అదే జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పాడో ఏది ఒక్కటి కూడా పదిహేడు వేల తొమ్మిది వందల సెంటర్లు ఏర్పాటు చేస్తామని చెప్పి అది మాటలకి పేపర్స్కే పరిమితమైనది తప్ప ఒక్క సెంటర్ను కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి లేదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు హయాంలో యాభై వేల సెంటర్స్ ఉంటే దాదాపు నలభై లక్షల మంది లబ్ధి పొందినటువంటి పరిస్థితి. గత ప్రభుత్వంలో కనీసం ఒక్క సెంటర్ను కూడా ఏర్పాటు చేయటం కానివ్వండి, అలాగే ఒక్కరికి కూడా వాళ్ళకి రావాల్సినటువంటి పెండింగ్ బిల్స్ ఇవ్వటం కానివ్వండి, ఏదైతే టీఏడిఏలు ఇవ్వటం కానివ్వండి, గ్యాస్ బిల్లులు ఇవ్వటం కానివ్వండి, ఇవేమీ కూడా చేసినటువంటి పరిస్థితి లేరు. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఒక్కటే అడుగుతున్న అంగన్వాడీ అక్క చెల్లెమ్మలకి, ప్రతి నెల చాలా సంతోషంగా మీ శాలరీస్ అనేవి మీరు తీసుకొని చాలా హ్యాపీగా మీ డ్యూటీలు మీకు పని భారం అనేది ఎక్కువ లేకుండా, గత ప్రభుత్వంలో ఏ ఏయో యాప్లు తీసుకొచ్చేశారు, దాదాపు మూడు రకాల యాప్లు తీసుకొచ్చి అవన్నీ దాంట్లో వర్క్ చేయమని గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ట్యాబులు తప్ప కనీసం మంచి సెల్ ఫోన్లు కూడా ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అప్పుడు ఎన్ని ఇబ్బందులు పెట్టింది. ఈరోజు మీరు చక్కగా మీ డ్యూటీ మీరు చేసుకోవాలని చెప్పి మీకు పని భారం తగ్గించటం కానివ్వండి, ఏదైతే మీరు కోరుకున్న విధంగా ప్రతి ఒక్కటి కూడా one by one one by one తీర్చుకుంటా వచ్చేటువంటి పరిస్థితి తప్ప ఎవ్వరు కూడా మీరు అధైర్యపడాల్సినటువంటి పరిస్థితి లేదమ్మా. ఇది తప్పకుండా కూటమి ప్రభుత్వం అనేది మీరు ఎవ్వరు కూడా పోరాటాలు చేసి రోడ్ల మీదకి వచ్చి తీర్చాల్సినటువంటి మీ నిరసనలు తెలియచేయాల్సినటువంటి అవసరమే లేదు. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ఏవైతే మీకు చెప్పారో మీరు అడగకుండానే ఏ విధంగా మన గ్రాడ్యుటీ అమలు చేశారు, ఏ విధంగా మీకు అరవై రెండు సంవత్సరాల బెనిఫిట్ ఇచ్చారు, ఇలా ప్రతి కార్యక్రమాన్ని one by one one by one కూడా చేపట్టడం జరుగుతూ ఉంది. ఎవరో ఏదో ఈరోజు సాక్షిలో స్క్రోలింగ్స్ పెడతా ఉన్నారు, పిచ్చి రాతలు రాస్తా ఉన్నారు, ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీలందరూ పోరుబాటన పట్టారని గత ప్రభుత్వంలో పట్టారు. ఏ రోజైనా కనీసం కన్సర్న్ మంత్రి గారు ఒక్క రోజన్నా, మరీ దురదృష్టకరమైన విషయం ఏంటంటే అంగన్వాడీలు అనేది ఏ శాఖలో ఉంటాయని చెప్పి గతంలో మంత్రి గారు కూడా అడిగినటువంటి పరిస్థితి. ఈరోజు వాళ్ళు అంగన్వాడీ అక్క చెల్లెమ్మల గురించి మాకెంతో ప్రేమ ఉందని చెప్పేసి మాట్లాడటం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఈరోజు మా గౌరవ మంత్రి గారు కానివ్వండి, అలాగే ముఖ్యమంత్రి గారు కానివ్వండి, అలాగే కమిషనర్ గారు కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఏవైతే వారి యొక్క డిమాండ్స్ ఉన్నాయో వాళ్ళతో మాట్లాడి చర్చలకు పిలిచి తప్పకుండా అన్ని వన్ బై వన్ కూడా మీకు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చినటువంటి పరిస్థితి. ఇది మంచి ప్రభుత్వం. ఏదైతే గతంలో అంగన్వాడీ అక్క చెల్లెమ్మలకు రక్షణ ఉందండి, ఏ విధంగా ఒంగోలులో ట్రాక్టర్తో తొక్కి చంపేసినటువంటి పరిస్థితి, ఏ విధంగా పామరులో ఒక అంగన్వాడీ అక్క చెల్లెమ్మలను వేధిస్తే వైసీపీ నాయకులు సూసైడ్ అటెంప్ట్ చేసినటువంటి పరిస్థితి, ఈ రోజు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఒక మంచి పరిపాలన చేయాలి, మీకు అడిగినవన్నీ కూడా మీ న్యాయబద్ధమైనటువంటి డిమాండ్స్ అన్నీ కూడా తీర్చాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఎవ్వరూ కూడా అధైర్యపడాల్సినటువంటి పరిస్థితి లేదు, మీరు పోరాటాలు చేయాల్సినటువంటి పరిస్థితి లేదు. తప్పకుండా మీ యొక్క న్యాయబద్ధమైనటువంటి డిమాండ్స్ అన్నీ కూడా ఈ ప్రభుత్వం మీకు తీరుస్తూ ఉంటుంది. ఎందుకంటే అతి తొందరలో కూడా సంక్షేమ పథకాలు అన్నీ కూడా గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మైనారిటీస్కి కరెంటు బిల్లులు కూడా ఫ్రీగా ఇచ్చేటువంటి పరిస్థితి, ఏదైతే మొన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు గవర్నమెంట్ ఎంప్లాయీస్గా పరిగణలో తీసుకొని వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ రాలేదు, అలాగే పవర్ బిల్స్ కట్టడం ఇవన్నీ కూడా జరిగినటువంటి పరిస్థితి. ఇప్పుడు అవేమీ ఉండవు. తప్పకుండా ఏవైతే one by one one by one ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలు మాత్రమే అవుతా ఉంది. ఏదైతే వన్ బై వన్ అన్నీ కూడా బడ్జెట్ పెట్టుకొని రాష్ట్రం ఏ విధంగా అధోగతి పాలు చేసి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి, మొత్తం అన్నీ దోచేసుకొని ఎక్కడా కూడా ఏమీ మిగలచకుండా ల్యాండు శాండు అన్ని రకాలుగా స్థలాలు అన్ని కబ్జాలు చేసుకొని ఆయన యొక్క తాడేపల్లి ప్యాలెస్లో చేసుకున్నాడు తప్ప ప్రజలకు సంక్షేమం చేసినటువంటి పరిస్థితి లేదు. అటువంటి ప్రభుత్వంలో కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డారు మీరు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తప్పకుండా వన్ బై వన్ ప్రతిదీ కూడా ఒక బడ్జెట్ పెట్టి ఏ వర్గము కూడా బాధపడకుండా ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి అని చెప్పే ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నారు. మీరెవ్వరూ కూడా దయచేసి అధైర్యపడి రోడ్లెక్కి ఎవరో చెప్పారని చెప్పేసి ప్రభుత్వం మీద నిరసనలు తీయాలనే దాన్ని మీరు వెనక్కి తీసుకోండి. మీ న్యాయబద్ధమైన డిమాండ్స్ అన్నీ కూడా ఈ ప్రభుత్వం తప్పకుండా మీకు నెరవేరుస్తుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.